నిలబడిన పేద వర్గాలందరూ అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానిస్తున్నారని అనుకుంటున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదేళ్ల పాటు ఎవరినైతే ఏ వర్గాలను అయితే ఏ వర్గాల దీన్ని అభ్యున్నతికి పాటుపడుతూ వచ్చారు రాష్ట్ర అభివృద్ధితో పాటు వాళ్ళు ఎంత ఉత్సాహంతో పోలింగ్ లో పార్టిసిపేట్ చేశారు అందులో ముఖ్యంగా మహిళలు పోలింగ్ పర్సెంటేజ్ ఇవన్నీ చూసిన తర్వాత ఎవరు అంచనాలు వాళ్ళు వేసుకోవచ్చు మాకైతే ఖాయంగా కనపడుతోంది గవర్నమెంట్ వస్తుంది చాలా బాగా వస్తుంది మొన్నటికి అంత గునుగోలు జరిగింది మిగిలిన చోట్ల జరిగిన చోట్ల కూడా పోలింగ్ పర్సెంటేజ్ పెరిగాయి ఓటింగ్ జరిగే శాతాన్ని బట్టి చూసి ఇన్కంబెన్సీ అనుకుందామంటే మీరు గమనించిన జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత వ్యతిరేకత పెంచుకుని ఈ వర్గాలు ఏ వర్గాల కోసం తను నిలబడ్డాడు వాళ్ళు రావడానికి అంత ఇది రీజన్ కనపడతారు లేదు వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు కానీ ఆయన పార్టీ కానీ పెట్టిన సూపర్ సిక్స్ అనే ఇది కానీ లేదా ఆయన అర్జెంటుగా తెచ్చుకోవాలని వాళ్ళ కోరుకుందా అని చూద్దామంటే అంత అటువైపు కనపడలేదు ఎందుకంటే చంద్రబాబు నాయుడికే తన అజెండా మీద నమ్మకం లేదు ఆయన సూపర్ సిక్స్ గురించి కూడా ప్రచారం చేసుకోవాలి ఆయన ఎంతసేపు ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగతంగా దాడులు లేదా వివేకానంద రెడ్డి హత్యను ఇంకా గొడ్డలు ఎనడము ఇంకోటి ఒక కుటుంబం దీన్ని వాళ్ళకు సంబంధించిన కుటుంబ సమస్యలు తీసుకొచ్చి పెట్టడము లేదు లాస్ట్లో ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అని ఇంకోటి తీసుకొచ్చి ఒక అర్థం లేని ఇది దేన్నైతే వాళ్ళు ఆ రోజు సపోర్ట్ చేశారు దేన్నైతే ఈరోజు ఐ థింక్ నీతి ఆయోగ్ వాళ్ళ దాంట్లో కూడా ఉంది దాన్ని ఒక ఇష్యూ కింద చేసి ఆయన ఇచ్చిన హామీలే గట్టిగా చెప్పుకోలేనిది వచ్చాడు ఎందుకంటే ఆయనకే నమ్మకం లేదు ఇంతకుముందు కూడా చెప్పాం అది హామీలను అమలు చేస్తాడే నమ్మకం జనానికి లేదని ప్రజలకు లేదని అది ఆయనకు అవగాహన ఉంది కాబట్టి అది వదిలేసి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అందకంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా దూషిస్తూ మొత్తం అలా క్యాంపెయిన్ అంతా దాంట్లో నడిచింది సో ఆ నేపథ్యంలో ప్రజలు ఆయన ఇచ్చిన హామీల మీద నమ్ముకొని చుంటున్నారనడానికి అది కనపడట్ల ఉంటే ఆయన ఆయనే చెప్పేవాడు దాని గురించి వాళ్ళు దాని గురించి మాట్లాడేవాడు వేరే మా నాయకుడు ఆయన మొత్తం ఒకే థీమ్ మీద మీరు గమనిస్తే ఈ ఐదేళ్ల పాటు తాను రాష్ట్ర అభివృద్ధికి సంక్షేమం ద్వారా లేదా మొత్తం డీసెంట్రలైజేషన్ ఆఫ్ పరిపాలన సుపరిపాలన అందించడం ద్వారా తాను ఏం చేశాడో ఇవే చెప్పాడు ఇవి కంటిన్యూ కావాలా అనుకుంటే నన్ను దీవించండి అని అడిగాడు ఈ థీమ్ బలంగా కంటిన్యూస్ జనంలోకి వెళ్తూ వచ్చింది మేము ఎప్పుడు చెప్తుండే వాళ్ళం కదా ఇరవై ఎయిటీ సెవెన్ పర్సెంట్ లబ్ధిదారులు ఏదో ఒక రూపంలో బెనిఫిట్ పొందిన వాళ్ళు వాళ్ళందరూ అవును ఇది నిజం అనుకున్నారు కరెక్టే కదా ఇది ఇది కంటిన్యూ అయితే మా బతుకుల్లో ఇంకా మెరుగైన వస్తుంది మేలి మెలుపోతుంది ఇంకా వెలుగు పెరుగుతుంది కుటుంబం అభివృద్ధి జరుగుతుంది అని వాళ్ళు నమ్మారు ఏదైతే హోప్ పెట్టుకున్నామో వాళ్ళు ఓన్ చేసుకున్నారు ఇక్కడ అది కనపడుతుంది అంటే మా దాంట్లో ఇది క్లియర్ క్రిస్టల్ క్లియర్గా ఒక వ్యాలిడ్ రీజన్ కనపడుతుంది నాకు టీడీపీ వైపు నుంచి ఒక్క రీజన్ చెప్పండి మేము మీడియానే అడుగుతున్నాం ఇదిగో ఈ రీజన్ వల్ల వీళ్ళకి వచ్చి ఉండొచ్చు కదా అని అనుకోవడానికి ఒక్కటి చెప్పండి అప్పుడు ఇదే వస్తుంది అయినా సరే వాళ్ళు బింకంగా ఏదన్నా అనుకుంటున్నా అనుకుంటే ఆయన చంద్రబాబు నాయుడు చూస్తే మీకే తెలుస్తుంది ఆయన ఈ మధ్య మామూలుగా అయితే ఆయన బయటకు రాగానే ఎన్నికలు రాగానే రెండు వేలు చూపించి రిటర్న్ సింబల్ ఏదో చూపించాల్సిన అద్దె ఇట్లా ఆయనకు డౌట్ వాళ్ళ వాళ్ళ వాళ్ళకు తెలుస్తుంది ఇట్ ఈజ్ వెల్ రిటర్న్ ది వాల్ రేపు జూన్ ఫోర్త్ దీంట్లో కౌంటింగ్లో రాబోతుంది అది దానికి సరైన కారణం ఉంది ఓ సీరియస్ పొల్ పాలిటిక్స్ చేసే లీడర్కు జనం అభిమానిస్తారు ఆదరిస్తారు హక్కున చేర్చుకుంటారు అనే అనే నమ్మకం ఈ ఎన్నికల్లో కలుగుతుందని మేము భావిస్తాను సార్ మీరు మొదటి నుంచి చెప్తున్నట్టే జిల్లాలో కావచ్చు లేదా కాంచీ జిల్లాలో కొన్ని ప్రాంతాల అల్లర్లపై కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ అయింది మొదటి పోలీసులు మాత్రం ఎందుకు ఉన్నది అట్లా ఏం చెప్తున్నారు కేంద్ర ఎన్నికల సంఘం కూడా బయట పెట్టింది ఎట్లా చూస్తారు ఇప్పుడు గారు కూడా కొంతమంది అధికారులు ఉన్నారు ఎక్కడైతే అధికారులు మార్చిన దాన్ని దగ్గరికి ఈ రోజు ఘటన ఎలా చూస్తారు ఇప్పుడు మీరే గమనిస్తే ఈ రోజు చూసారు నాకు ఈనాడు బ్యానర్ రెడ్డి ఐ థింక్ సరిగ్గా లాస్ట్ మంత్ ఎప్పుడైతే వీళ్ళందరినీ అందరినీ బదిలీ చేసినప్పుడు లేదా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చేసి బదిలీ చేసి మార్చినప్పుడు ఎస్పీలు కానీ కలెక్టర్లను కానీ ఈడ్చి పారేసిన ఈసీ అని ఒక పెద్ద బ్యానర్ హెడ్డింగ్ పెట్టి వేశారు ఆ రోజు నుంచి చెప్తున్నాం ఈ పురంధేశ్వరం ఒంగోరో మాకు ఇదిగో ఈ ఉన్నాయని అపోజిషన్ రాయడంలో తప్పేం లేదు కానీ ఎవరిని పెట్టాలని కూడా వాళ్ళే సజెస్ట్ చేశారు ఎప్పుడైతే కూటమి ఫామ్ అయిందో అప్పుడే చంద్రబాబు నాయుడు గారికి పీ ఫ్రీ హ్యాండ్ ఇచ్చినారేమో అని అనిపిస్తుంది పైన నుంచి ఆ కొంచెం ఒత్తిళ్లు పనిచేసే అనడానికి బలమైన ఇది ఆ రోజు హడావుడిగా అంతమందిని మార్చడం మార్చినప్పుడు చెప్తున్నాం పట్టులేని వాళ్ళు వస్తే కష్టమని ఆఖరకు పోలింగ్ పోలింగ్ తర్వాత జరిగిన హింస చూస్తే అది ఎంత కరెక్ట్ అనేది అర్థమవుతుంది ఈరోజు మళ్ళీ వాళ్ళు అదే పెడుతున్నారు పాయింట్ వచ్చి ఎక్కడైతే అధికారులు ఉన్న అధికారులను వాళ్ళు కదిలించి రకరకాల కారణాలు చూపి చేయించుకున్నారో అక్కడే ఇవి జరగడం అంటే పెడితే మరి వీళ్ళు ఏజెంట్ల కింద పని చేస్తారు కదా అని అనుకుంటే ఈ మాత్రం ఇది కూడా జరిగేది కాదు ప్రికాషన్ తీసుకుంటే కానీ అట్లీస్ట్ ఇప్పటికైనా మేలు ఇప్పుడు రియలైజ్ కావాల్సిన రియలైజ్ కావాల్సింది కానీ ప్రజలు కూడా గమనించాల్సింది ఏంటంటే ఆ రోజు అధికారులు తప్పించి ఎవరినైతే తెచ్చుకున్నారో వీళ్ళుండగా జరిగడం అంటే అది ఈసీ ఫెయిల్యూరు ప్లస్ టీడీపీ కుట్రపూరితంగా చేసింది అని రెండైతే అవగాహన అర్థమవుతుంది కదా ఈ నేపథ్యంలో మళ్ళీ ఏదో మళ్లీ అని చెప్పి ఈరోజు వాళ్ళు చేసేసి ఏదో తమ తమ ప్రతిపనో లేకపోతే టీడీపీ చాలా నిష్పాక్షికంగా ఉందో లేదో ఈసీ నిష్పాక్షంగా వ్యవహరించిందో అన్నట్టు ఈ పత్రికల్లో దాన్ని ఉపయోగించుకుని బ్యానర్లు పెట్టడమే ఆశ్చర్యంగా ఉంది ఏదైతే మేము చెప్తూ వచ్చామో అదో జరిగింది తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్లీ మళ్లీ చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు కానీ మా పార్టీ కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలములో మమయమై ప్రజల ఆకాంక్షలు తగినట్టు ప్రజలకు దీనికి తగినట్టు పనిచేసే చేసి తద్వారా బ్లెస్సింగ్స్ తీసుకొని మళ్ళీ పాలనలో కొనసాగాలనుకుంటామే తప్ప ఇట్లా అడ్డగోలుగా వ్యవస్థలలో దూరో యువనలో ఎస్పీలు పెట్టుకుని ముగ్గురు కలెక్టర్లను పెట్టుకున్నాం దాని ద్వారా ఎన్నికలు మేనేజ్ చేసి రిజల్ట్స్ ఏవో వస్తాయి అనుకోను ఇప్పుడు కూడా రాస్తున్నాడు ఆయన ఆశ్చర్యం ఈ ఆఫీస్ ఏదో అప్గ్రేడ్ చేయొద్దు మన్నా రాశాడు ఏది పథకాలు ఆపేసి కాంట్రాక్టర్లకు బిల్లులు పే చేస్తున్నారు అసలు ఏమనుకుంటారో అర్థం కాబట్టి ఆయన చంద్రబాబు నాయుడు అధికారం లేక ఆల్రెడీ వచ్చేసాను అనుకుంటున్నాడు మధ్యలో ఐదేళ్ళు గ్యాప్ వచ్చినా కూడా తనకు ఇంకా ఇది దిగినట్లేదు ఈ కూడా ఈ ఆఫీస్ ఏవిధ పంచాయతీ ఆఫీసా స్టేట్ గవర్నమెంట్ అంటే పంచాయతీ ఆఫీసు ఇంకో దగ్గర ఎక్కడ మారుమూల తెలియని దీంట్లో ఏ లేని చోట ఏదైనా ఫైళ్లు తారుమారా అది అనుకోవచ్చు స్టేట్ ఒక స్టేట్ ఒక గవర్నమెంట్ అనేది అది ఎవరైనా ఉండొచ్చు రికార్డులన్నీ మాయమైపోతున్నాయి ఈ ఆఫీస్ అప్గ్రేడ్ చేయొద్దు అంటే ఏదో ఈయన వచ్చేస్తున్న ఇంప్రెషన్ ఇస్తా స్టేట్మెంట్లు ఇవ్వడము లేదా గవర్నర్ కొందరు లెక్క లెటర్లు రాయడము ఏమాత్రం ఆయన ధోరణి మారలేదు ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా అనేది అర్థమవుతుంది అది అన్యాయమైనది ఈసీ సీసీ కెమెరాలు అనేవి అది వీళ్ళు వీళ్ళు చేసిన పనే వాళ్ళకి కావాల్సిన వాళ్ళం వీళ్ళని తీసుకొచ్చో అక్కడ పెట్టుకొని దౌర్జన్యం దౌర్జన్యానికి దిగి హింసాఖండ క్రియేట్ చేసి భయోత్పాతం క్రియేట్ చేయడము దాంట్లో నుంచి ఏదైనా లాభం పొందాలని చూడడం ఏదైతే ముందు నుంచి టీడీపీ నేర్చడంతో ఇక్కడ కూడా అదే కనపడుతుంది సీసీ కెమెరాలు ఉండేదే ఎవరైనా నేరం ఏదైనా జరిగితే దాన్ని పట్టుకోవడానికి ఉపయోగపడాల్సినవి పోలీసులు పోయి దాన్ని పగలగొట్టడం అంటే ఇంకా అంతకంటే ఘోరం ఏమైనా ఉంటుందా దాని మీద ఈసీకి మళ్ళీ కంప్లైంట్ పెడుతున్నాము ఏం చేస్తాం కానీ ఈ మొత్తం ఈ పది పది ఏదైనా ఈ మన ఎన్నికలు అయినప్పటి నుంచి జరుగుతున్నవి చూస్తే మాత్రం టార్గెటెడ్గా తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ కమిషన్లో తనకున్న ఆ లసువులను ఆసరా చేసుకుని అక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులను పట్టుకొని అడ్డగోలుగా బిహేవ్ చేసింది ఈ అవసాన దశలో కూడా లాస్ట్ స్టేజ్లో కూడా దానికి ఏమీ బుద్ధి వచ్చినట్లేదు అనేది అర్థమవుతుంది ఆ పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు దాని లీడర్ ఆయన చంద్రబాబు నాయుడు కానీ